నా విడుదలకు సహకరించినటువంటి ప్రజా సంఘ నాయకులకి, అలాగే ముస్లిం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు షుబ్లీ గారికి, జ సమతా సైనిక దళ వారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా, అలాగే మా ముఖ్యంగా ఏంటంటే మా అబ్దుల్ సలీం లాయర్ గారికి నా కోసం ఎంతో ఐదేళ్ళుగా కృషి చేశారు. అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా, అందరికి కూడా, అలాగే ప్రజలు కూడా నా తరపున నిలబడి అలాగే అందరూ కూడా సానుభూతి తెలియజేశారు. మా కుటుంబానికి అందరూ కూడా అండగా నిలబడ్డారు. అందుకే అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నేను జైల్లో కూడా డిగ్రీ పూర్తి చేసి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. అలాగే పీజీ కూడా ఫస్ట్ ఇయర్ బయట ఉండి కూడా చదువు కంటిన్యూ చేయాలని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకా అంటే ఇప్పుడే వచ్చాం కదా సార్ ఇక్కడికి, ఇక్కడ చూద్దాం చదువు అయిన తర్వాత.
నేను సలీం అడ్వకేట్, విశాఖపట్నం. జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో డిఫెన్స్ లాయర్గా నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వాదించాను. ఈ కేసులో ఒక దళిత అబ్బాయి ఇన్నోసెంట్ గా ఫైవ్ ఇయర్స్ జైలు అనుభవించారు. దాని మీద నేను చాలా కృషి చేశాను. ఫైవ్ ఇయర్స్ లో నేను ఈ కేసు వాదించాను. మనము ఈ కేసులో ఫస్ట్ టైం బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత మరి టూ మంత్స్ బయట ఉన్న తర్వాత మరి ఎన్ఐఓలు హైకోర్టుకి వెళ్ళి బెయిల్ క్యాన్సిల్ చేశారు. బెయిల్ క్యాన్సిల్ చేసిన తర్వాత బెయిల్స్ లో కూడా మినిట్స్ ఉండే, నైన్టీ డేస్ తర్వాత మినిట్స్ మీద అతనికి రిలీజ్ చేయండి అని. కానీ ఎన్ఐఏ కోర్టు నైన్టీ డేస్ తర్వాత మనం బెయిల్ వేసాము, కానీ మినిట్స్ మీద అతనికి ఎప్పుడు రిలీజ్ చేయలేదు. నేను కోర్టుకి కూడా గట్టిగా అడిగాను, సార్ మీరు మినిట్స్ కన్సిడర్ చేయటం లేదు, ఎందుకంటే మీరు ఐపీసీ కన్సిడర్ చేసి బెయిల్ ఇవ్వటం లేదు అతనికి, వైసీపీ మీద కన్సిడర్ చేసి మీరు బెయిల్ డినై చేస్తున్నారని నేను గట్టిగా కోర్టులో వాదించాను. ఎందుకంటే జనపల్లి శ్రీనివాసరావు చేసిన అఫెన్స్ అన్లాఫుల్ యాక్టివిటీస్ కింద రాదు. జన అక్కడ త్రీ ఏ ఉంటే, suppression of civil action three A ఉంటే అక్కడ offence at airport with grievous hurt ఉండాలి, లేకుంటే డెత్ అయినా ఉండాలి. Person must be belongs to illegal person ఉండాలి, అతనికి ఇల్లీగల్ యాక్టివిటీస్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ తో లింకం ఉండాలి. అతను ఒక దళిత అబ్బాయి, ఒక second second grade second grade cook గా పనిచేసే అబ్బాయి ఆ ఈ కేసుల బలిపశు అయిపోయారు. మరి దీంట్లో ఎన్ఐఏ వాళ్ళు కావాలని అతన్ని నా నా గురించి చాడి చెప్పి, నువ్వు సలీం లాయర్ని నమ్ముకుంటే నీ జీవన్ జీవితం పాడైపోతుంది, నువ్వు జైలు జీవితంకే నువ్వు అంకితం అవుతావు, నువ్వు అప్రూవర్గా మారిపో, లే లేకుంటే జగన్మోహన్ రెడ్డి మీద అఫెన్స్ చేశారు వాళ్ళక నువ్వు ఒప్పుకో, నీకు పనిష్మెంట్ తగ్గించి మనం జైలు నుంచి నీకు విడుదల చేస్తానని అతనికి ఒత్తిడి తీశారు. కానీ జనపల్లి శ్రీనివాసరావు నాకు ఒక అన్నలాగా నన్ను నమ్మాడు. అతను కూడా నాకు నా తమ్ములాగా నిన్ను నమ్మేసి ఈ ఈ కేసులో ఎంత నాకు ఫేస్ ఎదురైతే కూడా ఒక్క రూపాయి ఆశ చేయకుండా, ఏ బెనిఫిట్ ఆశ చేయకుండా, ఏ మోటివేట్ ఆశ చేయకుండా ఈ కేసులో నేను నిర్భయంగా నిలబడి ఆ ఇన్నోసెంట్ ఉన్న అబ్బాయిని నిర్ఫరాదిగా బయట తీశానమ్మా. జనపల్లి శ్రీనివాసరావు జైల్లో ఉండేటప్పుడు అక్కడ జైల్ అథారిటీ సూపరింటెండెంట్ గారు అది అన్నారు, నువ్వు జైల్లో ఉన్నావు కదా, ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకో, అది నీకు బాగుంటుంది అంటే అప్పుడు ఆయన డిగ్రీ కంప్లీట్ చేశాడు. డిగ్రీ ఫస్ట్ క్లాస్ కూడా పాస్ అయ్యాడు. మరి ఇప్పుడు పీజీ చేస్తాను. ఫస్ట్ అతను లాయర్ చదవాలనే ఒపీనియన్ ఉండే, ఇప్పుడు నేను నాకు లా వద్దు, నేను సమాజ సేవ పని చేయాలని నేను నిర్ణయించుకున్నాను. మాస్టర్ ఆఫ్ the sociology చదవాలని అతనిది ఒపీనియన్ ఉంది. నాకు డబ్బులు కూడా ఫీజు డబ్బులు కూడా అడిగాడు. ఆ ఫీజు డబ్బులు నేను ఇచ్చేసి అతనికి మంచి కాలేజీలో అడ్మిషన్ ఇప్పించేసి సమాజం భావంతో ఉన్న మనిషికి ఒక నేను ఒక మంచి స్టూడెంట్ నెంబర్ వన్ లాగా తయారు చేసి సమాజం కోసం పనిచేస్తా అన్న భావాలతో నేను కూడా అతనికి మద్దతు చేస్తున్నానమ్మా. హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇప్పుడు ఇక్కడ ఏమున్నాడు, అక్కడ కోటేశ్వరుడు ఉన్నాడు, ఇక్కడ కోట వేసుకున్న సలీం ఉన్నాడు. అంటే కోటేశ్వర ఉన్న మనిషికి కోట వేసుకున్న సలీము డిఫీట్ చేశారంటే ఇక్కడ చాలా మేనేజ్ అయింది. నేను చాలా విషయాలు ఉన్నాయి, నేను ఏదో మంచి అవకాశం ఉండి ఉండేటప్పుడు అన్నీ నేను బండారం బయట పెడతాను. ఎందుకంటే సమాజంలో మనము ఒక ఏమంటారు రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేశారు, రేపు వేరే ఎవరి పర్సన్ కూడా దీనికి ఒక లెసన్ లాగా తీసుకున్నాలి, వేరే వాళ్ళు కూడా రేపు అనుభవించాలి. ఇటువంటి ఫాల్స్ కేసుల పెద్ద మనిషి అయినా చిన్న మనిషి అయినా ఫేస్ చేసేది ప్రాబ్లం ఉంటుందని హండ్రెడ్ పర్సెంట్ ఉందమ్మా. నేను ఇది ఒకటే కేసు ఫ్రీగా వాదించలేదు. నా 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 పేరు ఆపద్ బంధు అంటారు విశాఖపట్నం జిల్లా. ఎప్పుడైనా ఎవరైనా విక్టిమ్ ఉంటే నేను ఫ్రీగా తీసి బయట పెడతాను తెలుసా. ఒక కేసులో అయితే de facto complaint home minister Rajnath Singh ఉన్నాడు. విక్టిమ్ ఎవరు? యుఎన్ అంబాసిడర్ ఉన్నారు, ఒక లేడీ. సో ఆ కేసులో కూడా ఆయన కూడా ఒక దళిత అబ్బాయి, కానీ ఇస్లాం పుచ్చుకున్నారు. నా నా పేరు పెట్టుకున్నారు సలీం అని. ఆయన నా నా చేతులు జోడించి ఏడిస్తే అతను బయట తీశాను. అతను పీలే జైల్లో ఉంటే కూడా జైలర్ అక్కడి నుంచి డబ్బులు నాకు పంపించాడు. కానీ ఆ డబ్బులు పంపిస్తే కూడా నేను రిటర్న్ చేశాను. అంటే నేను ఫ్రీగా చేస్తున్నాను, జైలర్కి కూడా ఒక ఫిక్స్ శాలరీ ఉంటుంది, అతను ఎక్స్ట్రా ఇన్కమ్ ఉండదు. లేదు సార్ మీరు చాలా మంచోడు అంటే, లేదు సార్ మీరు మీరు నాకంటే మంచోడు, అతనికి మీరు పైసలు పంపించారు కదా అని అతన్ని రిటర్న్ చేసి ఆ సలీం అయిన వ్యక్తికి నేను బయట తీసాను సార్. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను నేను. నా ప్రాక్టీస్లో ఎవరైనా పది రూపాయలు వడ్డీతో నేను ఫస్ట్ ఫీజు ఇచ్చేటప్పుడు అడుగుతాను, మీరు వడ్డీతో తెచ్చారా ఏదైనా తాకట్టు పట్టి తెచ్చారా అంటే, లేదు సార్ కష్టపడి తెచ్చిన పైసలే తీసుకుంటాను, వడ్డీతో తెచ్చింది ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చింది పైసలు నేను తీసుకోను. సో అదే నా శక్తి ఉంది, అదే నా క్రియేటివిటీ ఉంది, నేను నమ్ముతున్నాను.